దేశాన్ని మతోన్మాద శక్తుల నుంచి కాపాడాల్సిన సమయం ఆసన్నమైందని, దేశానికి సుస్థిర పాలన కాంగ్రెస్ కూటమితోనే సాధ్యమని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రెస్ క్లబ్లో సిపిఎం నాయకులతో కలిసి మీడియా సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడారు. మతత్వ బీజేపీని గద్దెదించేందుకు ఇండియా కూటమికి పూర్తి మద్దతిస్తున్నట్లు సిపిఎం నాయకులు తెలిపారు. మోడీ ప్రభుత్వం దేశ సంపదను కార్పొరేట్ శక్తులకు దోచిపెట్టి వచ్చిన డబ్బుతో దేశంలో రాజకీయ అవినీతికి పాల్పడుతోందని నాయకులు మండిపడ్డారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రజా, కార్మిక, కర్షక వ్యతిరేక విధానాలకు పాల్పడుతూ నల్ల చట్టాలను అమలు చేస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. మోడీ సర్కార్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని రద్దు చేసి రిజర్వేషన్లను ఎత్తివేసేందుకు కుట్రలు చేస్తుందన్నారు. మోడీ మాటలకు మోసపోయి బీజేపీకి ఓటు వేస్తే దేశాన్ని అమ్మేస్తారని నాయకులు అసహనం వ్యక్తం చేశారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఇండియా కూటమి అభ్యర్థులను అధిక మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు. ఇండియా కూటమి అధికారంలోకి రాగానే ప్రజాకర్షణ పాలన అందిస్తామని నాయకులు హామీ ఇచ్చారు. పెద్దపల్లి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను బంపర్ మెజార్టీతో గెలిపించాలని నాయకులు విజ్ఞప్తి చేశారు.
దళితుడు ముఖ్యమంత్రి అని ఆ రోజు నుంచి మోసం మొదలైతే 10 సంవత్సరాలు నిరంకుశ పాలన నడిచింది. ముఖ్యంగా గోదావరిఖనిని బొందలగడ్డ చేసిండు కేసీఆర్. దాన్ని మరి అదే రకంగా తెలంగాణ గురించి ఉద్యమం ఏ రకంగా అయితే చేశామో అదే మాదిరి ఉద్యమం, అదే ఉద్యమ స్ఫూర్తితో ఓటు ద్వారా వారి అందరూ కూడా తగిన బుద్ధి చెప్పిన చరిత్ర తెలంగాణ ప్రజలకు దక్కింది. మరి రామగుండంలో ముఖ్యమంత్రి మాట్లాడిపోయినాడు, రామగుండంలో కనుక కాంగ్రెస్ గెలిస్తే రాష్ట్రంలో కాంగ్రెస్ వస్తుందని చెప్పి. అదే మాదిరిగా నిజం జరిగింది. ఆ నిజానికి కారణం రామగుండం ప్రజలు, మీరందరూ అని చెప్పి మీ అందరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదే మాదిరిగా ఈరోజు పెద్దపల్లి పార్లమెంట్ సీట్ని భారీ మెజారిటీతో గెలిపిస్తే ఖచ్చితంగా దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం ఖాయమని చెప్పి కూడా నేను భావిస్తా ఉన్నా. మీరు అందరూ సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నా.
కార్మిక చట్టాలు మార్చిండు, రైతు చట్టాలు మార్చిండు, అంబేద్కర్ రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తున్నాడు, ప్రభుత్వ రంగ సంస్థలు అయినటువంటి కోల్ ఇండియాని అమ్మాలని చూస్తున్నాడు. అట్లాగే బిఎస్ఎన్ఎల్, ఎల్ఐసి, ఎలక్ట్రికల్, రోడ్లు ఇంకా ఏం మిగిలిచ్చిందని, ఇంకా మూడోసారి వస్తే ఇంకా అమ్మటానికి ఇంకా ఏం మిగిలినాయని చెప్పి ఇంకా మూడోసారి రావాలని చూస్తున్నారో ఇంకా బీజేపీ నాయకులు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంకో 10 సంవత్సరాలు ఊపిరి పీల్చుకోవాలంటే ఖచ్చితంగా వెంటనే నరేంద్ర మోడీ గారు గద్దె దిగాల్సిన అవసరం ఉంది. అందుకే మేము వామపక్షాలుగా ఖచ్చితంగా నరేంద్ర మోడీ గద్దె దించడం కోసం ఏమేం కృషి చేయాలనో అవన్నీ కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కోవిడ్ పేరు చెప్పి రామ్దేవ్ బాబాకి 30,000 కోట్ల రూపాయలు ఖర్చు కట్టబెట్టాడు. దాదాపు ఆదానికి 10,000 కోట్ల ఆస్తి ఉన్న ఆయనకి దాదాపు 16 లక్షల కోట్ల ఆస్తి కట్టబెట్టిండు. ప్రజల సొమ్మంతా దోషి కార్పొరేటర్ పెట్టి కార్పొరేటర్ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని అలా ప్రజాప్రతినిధులను, ఎమ్మెల్యేలను, ఎంపీలను, ఆఖరికి ముఖ్యమంత్రులు కూడా మార్చి మళ్ళీ దొడ్డిదంగ ప్రభుత్వాలు రావడం చూస్తున్న నరేంద్ర మోడీ గారు.